అలా ఉండదు రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఆన్లైన్ లో ఆటోమేటిక్ గా మిటేషన్ అయిపోతుంది రెవెన్యూ రికార్డు అయిపోతుంది పౌరు ప్రయోజనకరమైనటువంటి సాఫ్ట్వేర్ అలాగే ఈసీ జారీ చేయడం ఇవన్నీ సంబంధించిన సాఫ్ట్వేర్ ఆటోమేటిక్ వచ్చేస్తే ఈ మెమో పట్టుకొని అడ్డగోలుగా అర్థం లేనటువంటి ఆరోపణలన్నీ చేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేస్తూ ఇది ఒక విధంగా ఎన్నికలు కనుక సరిపోయింది కానీ ఇది క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి దేశంలో అనేకమైనటువంటి ప్రభుత్వాలు అందుబాటులోకి వస్తున్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని పౌరులకి పడుతున్నటువంటి ఇబ్బందులు తొలగించడానికి ప్రభుత్వాలు ఇట్లాంటి అప్డేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాయి అందులో ఒక చిన్న భాగం ఇది దీన్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి భూములు లాగేసుకుంటారు ప్రజలస్తులు జాగ్రత్త పడండి అని చెప్పి ఒక అతి తెలివి కలిగినటువంటి వాళ్ళు చెప్పడం న్యాయవాదులను పేరు చెప్పుకుని అన్యాయంగా మాట్లాడడం సమాజాన్ని తప్పుదారి కొట్టేస్తారు ఇదేనా చైతన్యవంతులు చేయాల్సినటువంటి మేము అడుగుతున్నాం ఈ దేశంలో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తీసుకురావాలని భారతదేశం నాట్ రాష్టం నాట్ స్టేట్ దేశంలో ల్యాండ్ టైట్లింగ్ ను ఒకటి తీసుకురావాలని కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వాలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ప్రయత్నం పరిచి మారుతున్నాయి ప్రభుత్వాలు మారుతున్నాయి కేంద్రంలో అయినా రకరకాల పరీక్షలు అంటే కమిషన్స్ ద్వారా రకరకాల అధ్యయనాల ద్వారా ఫైనల్ గా బిజెపి ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకుంది నిర్ణయం తీసుకుని ఏం చేసింది నీతి ఆయోగ్ అనేటువంటి ఉన్నతమైన సంస్థలు ఒక మోడల్ యాక్ట్ ని తయారు చేసింది కొత్త టైప్ యాక్ట్ దేశంలో తేవాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తుంది రాష్ట్రాల దేశవ్యాప్తంగా చేయాలి అది బీజేపీ నిర్ణయం ఆ బీజేపీతో మీరు మీరు తెలుగుదేశం కూడా ఇక్కడ ఎత్తికట్టింది మీరేమో ఎక్కడేమో టైక్టింగ్ యాక్ట్ కి ఒక భాషలు మీరు చెప్తున్నారు మీరు ఒకరి భాషలు చెప్తున్నారేమో ఏమో మేము అమలు చేయమని చెప్పాం చట్టం చేసిన అమలు చేయమని చెప్పాం ఎందుకు అది అమలు చేయాలంటే దేశవ్యాప్తంగా కాన్సెస్ రావాలి న్యాయస్థానాల్లో ఉండేటువంటి పిటిషన్స్ మీద న్యాయస్థానాలు క్లారిటీ ఇవ్వాలి ఇది రైట్ టు ఒక ప్రాథమికమైన హక్కుకు సంబంధించినటువంటి అంశం కనుక న్యాయస్థానాల్లో కూడా క్లారిటీ రావాలి ఈ రాష్ట్రంలో కూడా కొన్ని న్యాయస్థానాల్లో లున్నాయి రావాలి అవన్నీ క్లారిటీ వస్తే దేశంలో ఇతర రాష్ట్రాలు ఏం చేస్తాయో మా రాష్ట్రానికి కూడా మన రాష్ట్రం కూడా అదే చేస్తాం రాష్ట్ర ప్రభుత్వం తాలో చట్టం కాదు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం కాదు దేశవ్యాప్త కాన్షస్ ఉంటేనే మేము చేస్తాం ఆ మాట ఈ లోపుగా భూమికి సంబంధించిన సంస్కరణలు అనేకమైనవి ఇక్కడ చేపట్టడం జరిగింది ఎలాంటివి కొంత సంవత్సరాల క్రితం సర్వే జరిగితే ఈనాటి వరకు మళ్లీ ఈ రాష్ట్రంలో సర్వే ఏ ప్రభుత్వం అని చేపట్టలేదు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఉన్నటువంటి ప్రభుత్వం సమగ్రమైన సర్వే చేయాలన్నటువంటి నిర్ణయం తీసుకుంది సర్వే ఎంత సక్సెస్ఫుల్దో మీరు చూశారు పదిహేడు వేల రెవెన్యూ గ్రామాలు కలిగి ఉన్నటువంటి రాష్ట్రంలో నాలుగు వేల గ్రామాలని కంప్లీట్ చేశాం ఫైవ్ సెంటీమీటర్స్ మినహా యాక్యురేసీ వచ్చేటువంటి సర్వే దేశంలో అత్యాధునికమైన టెక్నాలజీని తీసుకుని చేసినటువంటి సర్వేగా ఇది రుజువైంది మిగతా నాలుగు వేలు పోతే మిగతా పదమూడు వేల రెవెన్యూ గ్రామాల సర్వే ఇంకా చేయాల్సి ఉంది డిఫరెంట్ స్టేజ్ లో అదంతా కంప్లీట్ అయిన తర్వాత రెవెన్యూ రికార్డు అప్డేట్ అవుతుంది గ్రామాల్లో డిసెంట్రలైజ్ అడ్మినిస్ట్రేషన్ కింద ప్రతి గ్రామానికి ఒక ఆఫీస్ నేను ఆఫీస్లో చెప్పినటువంటి రిజిస్ట్రేషన్ కార్యాలయాలు సెక్రటేరియట్ వచ్చేస్తా సెక్రటేరియట్ అంతా కంప్యూటరైజ్ చేయకూడదు ఆ రెండు గ్రామంలో రిస్టర్ చేయబడినటువంటి డాక్యుమెంట్ ఆటోమేటిక్ చేయబడదు పైన ఒక్కటి చేపట్ట ఎంతసేపు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం రాజధాని తగలబడి ఐదు సంవత్సరాలు తగులు మీరు ఐదు సంవత్సరాలు నిరంతరం భూమి రైతులు వారి ప్రయోజనాలు అనేది పనిచేసిన జగన్మోహన్ రెడ్డికి పొంతనాడు జగన్మోహన్ రెడ్డి భూమి తీసుకున్నా భూమి హక్కుల్ని ప్రజలకు ఇచ్చినవిడా ఒకసారి మీరు చూడండి ఈ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్బై సంవత్సరాల్లో పంపిణీ చేసినటువంటి భూమి ఇరవై ఆరు లక్షలుంటే ఆ భూమిని సర్వహక్కులు భూమిచ్చినటువంటి నిరుపేదలకు ఇవ్వాలని చట్టాన్ని సవరణ చేసి ఆ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి పేదల భూమి హక్కులన్నీ ఇచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి భూమి తీసుకున్నట్లుగా లేదని బాధపడుతున్నటువంటి పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూమి కొని ముప్పై ఒక్క లక్షల మందికి హౌస్ సైడ్స్ ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే అతను బేదం దగ్గర నుంచి భూమి తీసుకునిచ్చినట్లు నీకు కనిపిస్తున్నాడా బ్రిటిషర్ సర్వే చేసినప్పుడు శుక్రభూ నిలిచిపెట్టినటువంటి అయోమయంగా ఉన్నటువంటి మూడు లక్షల ఎకరాల భూమి చట్టాన్ని సవరణ చేసి రావటేడ్ ల్యాండ్స్ అన్ని ఆ సాగులో ఉన్నటువంటి రైతులకు ఇచ్చేటువంటి చట్టాన్ని తెచ్చి ఇచ్చే కార్యక్రమం ఈ ఐదు సంవత్సరంలో జరిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ భూములు తీసుకున్నాడు లాగా కనిపిస్తున్నాడా అబద్దాల కోర్లు మీరు ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారో ఎంత తెలివి తక్కువ మాట్లాడుతున్నారో నవ్వుకుంటున్నారు మీ తాజా చర్యలకి అంటే ఏమి చేయడానికి లేక ఏది విమర్శించడానికి లేక ఇంత అబద్ధపు ప్రచారాలతో ఎన్నికలను గడిపేద్దామనుకుంటారా కాదని మనం చేస్తుంది ఈ రాష్ట్రంలో సోషల్ మీడియా ఉంది మీ దగ్గర ఛానల్స్ నాలుగు ఉండొచ్చు కానీ లక్షలాది కోట్లాది ఛానల్స్ ప్రజల చేతుల్లో ఉన్నాయని ఈ సందర్భం మనం చేస్తున్నాం ఏ సీనియర్ అడ్వకేట్ నేను అడగమనండి చట్టం మీద తెచ్చిందా బీజేపీ ప్రభుత్వం రజిస్ట్ చేసిందా చట్టం మేము అమలు చేస్తున్నామా ఈ రాష్ట్రంలో లేదని మీకు పరిశ్రమలు చెప్పలేదా కోర్టులో కావాలంటే కోర్టులో కూడా ప్రభుత్వం తరఫున మా న్యాయవాదులు వివరించలేదా దేశమంతా కాన్ఫరెన్స్ వచ్చిన తర్వాతే చేస్తామన్న మాట చెప్పలేదా సెవెయి జమాదవారైన భూములు ఉంటాయి శవయ జమాదార్ అంటే రాష్ట్రంలో ప్రజలకు చలవ తెలియకపోవచ్చు తన ఆధీనంలో ఉండి ఈ ప్రభుత్వ భూమి అనేక దశాబ్దాలుగా పండించుకుంటున్న ఏ హక్కులు లేకపోతే ఇప్పుడు దగ్గర దగ్గర రెండు లక్షల ఎకరాల భూమికి పని పనిచేస్తాం జగన్మోహన్ రెడ్డి మీ భూమి తీసుకునే వాళ్ళకి కనిపిస్తున్నాడా అసలు మీ భావజాలానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావజాలానికి చాలా తేడా ఉందని మనం చూస్తున్నాం మీరేనాడు ఒక పేదవాడికి ఒక రైతుకి ప్రయోజనం అయ్యే పని ఎప్పుడైనా నువ్వు వాళ్ళందరి మీద వ్యాపారం చేయాలని మీరు వాళ్ళ భూములు తీసుకుని రాజధానిని ఒక వ్యాపార కేంద్రంగా రియల్ ఎస్ట్ వ్యాపారంగా చేయాలని ప్రయత్నం చేశాం మీకు జగన్మోహన్ రెడ్డికి లెక్క అని అడుగుతున్నా నువ్వు వ్యాపారం చేయాలని చూస్తే దాంట్లోనే ఐదు లక్షల మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి వాడు భూములు తీసుకున్నవాడు అవుతాడా అర్థం ఉందా అని అడుగుతున్నా ఎప్పటికైనా విజ్ఞులైనటువంటి వాళ్ళు సమాజాన్ని తప్పుతో పట్టించడం అనేది నేరమని ఈ సందర్భం మనం చేస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ ని అమలు చేయదు దేశంలో కన్సెస్ వచ్చినప్పుడే దేశంతో సహా మేము చేయాలా లేదన్నది ఆలోచన చేస్తాం న్యాయస్థానాలలో తీర్పులు వచ్చిన తర్వాతే చేయాలా వద్దా అన్నది ఆలోచన చేస్తాం ఇప్పుడు చేసినటువంటి చట్టం ఆపేసాం అన్నటువంటి విషయాన్ని ఎప్పుడో చెప్పాం సర్వే పూర్తవకుండా ఏదీ చేసే అవకాశమే లేదని చెప్పాం మళ్ళీ దీన్ని ఎందుకు మీరు రాజకీయం చేసి ప్రయోజనం పొందాలని చూస్తున్నారు ఇంతకుండా వైఎస్ఆర్ పార్టీ మీద ఆరోపణలు చేయడానికి మీకేమీ లేదు కదా ఒప్పుకున్నట్టున్నా మీరు ఇలాంటి దొంగ మాటలే తప్ప నిజమైన ఆరోపణలు చేయడానికి మీకు అవకాశం లేదు గనక ఇలాంటి పట్టుకొని ఏలబడుతూ వాస్తవం రాష్ట్ర పౌరులంతా గ్రహించాలని ఎలాంటి ఛాలెంజ్కైనా నేను ఏ వేదిక మీద రావడానికి నేను సిద్ధంగా ఉన్నానని జగన్మోహన్ రెడ్డి భూముల్ని రైతులకి పప్పులు కల్పించే దిశ వైపు నడిచింది వారికి వ్యతిరేకంగా ఎక్కడ జరగలేదని మీకు మనవి చేస్తున్నాం ఇందుకు ఒకరోజు కూడా హరిషించి ఒక వార్త రైల మీరు రైతులు పక్కన ఇరవై ఆరు లక్షల ఎకరాల భూమి కడితం డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఏ హక్కులకి నోచుకోకుండా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ నిరుపేదలు ఈ వేరే పూర్తి హక్కులు పొందేటువంటి నిర్ణయం ఆయన తీసుకొని ఇస్తుంటే మీరు హరిశించలేదు కనీసం తప్పుదారు పట్టించడం మానండం కోరుతుంది ముప్పై ఒక లక్షల మీద పట్టాలు పొందారు ఇళ్ల స్థలం పట్టా పొందారు మీరు హరిశించలేదు కనీసం దొంగరాతలు రాయడం మానండం కోరుతుంది శివయ జమాదార భూములు పట్టాలు ఇచ్చేస్తాం నదుల్లో ఉన్నట్టు భూములు పట్టాలు ఎక్కడ దొరికినా భూమిని నిరుపేద చేర్చే పని ఐదు సంవత్సరాల్లో చేశాం మీరు సంతోషించలేకపోవచ్చు తీర్చిపడవచ్చు కనీసం అసత్య ప్రచారాలు సుఖల సుఖభూములు మూడు లక్షలు ఏ ఏదైతే అడగండి మీకు గడ్డి పడతాడు నోట్లో ఆయన భూములు తీసుకోవడం ఏంటండి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇప్పటికీ మా భూమి మాకు వచ్చిందని వాళ్ళు సంతోషిస్తుంటే వాళ్ళకి వ్యతిరేకంగా మీరు పనులు చేయడం ఏసరం లేదు చెప్పినటువంటి వాడి అమాయకుడిగా ఇన్నోసెంట్ గా మోసగాడిగా తేందో తప్ప ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వ నిర్ణయాలు గాని ప్రజల వైపే ఉంటాయి ప్రజలు దిశవైపోయి ఉంటాయని మనం చూస్తూ అసలు సర్వే రాయి మీద రాజశేఖర రెడ్డి బొమ్మ ఉందండి అతని కాలంలో సర్వే జరిగింది వంద సంవత్సరాల్లో జరగలేదు ఈ డెబ్బై సంవత్సరాల్లో పది రకాల ప్రభుత్వాలు వచ్చినాయి ఎవడు చేయలేదు ఆయన చేశాడు ఆ ప్రభుత్వం చేస్తాడు తర్వాత అదొక సర్వే ఈ కాలంలో జరిగిందన్న గుర్తు ఈ చిన్న చిన్న విషయాలు ఎక్కడైనా పనిపొస్తారు గాని ఒక ప్రయోజనకరమైన పని ఐదు సంవత్సరాల్లో మీరు ఎప్పుడైనా చేశారా చెప్పండి ఒక్క పని చేశారా అందుకని పూర్తిగా ఇట్లాంటి అబద్ద ప్రచారాలు అసత్య ప్రచారాలు చేస్తున్నారన్న మాటలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఇక ముందు అలా మానుకోవాలని హెచ్చరిస్తున్నా మీరెవరైనా అలాంటి కోరిక ఉంటే ఆన్లైన్ డిస్కషన్స్ వచ్చినా నేను మాట్లాడడానికి క్రితం ఆ చట్టాన్ని మేము అమలు చేయము దేశంలో కాన్సియస్ వచ్చిన తర్వాత చేస్తాము ఈ చట్టం లోపలికింకెళ్లాల్సిన అవసరం లేదు అమలు చేయమని చెప్తున్నాం కదా ఆ చట్టంలో అది ఉంది ఇది ఉందంటే మేము చేసిన చట్టం కాదు కదా మోడలేకపోయా బీజేపీ ఇచ్చింది బీజేపీతో మీరు అంటకాలుతున్నారు తప్ప మేం కాదు కదా అందుకే మీకు కామన్ ఐడియాలజీ లేదు అని అంటున్నాను బీజేపీ ఇచ్చినటువంటి చట్టాన్ని మీరు మరి కాదు అంటున్నారు అంట అంటకాలుతున్నారు మేం కాదు కదా ఇవన్నీ ప్రజలు గ్రహించాలని ఈ సందర్భంలో కోరుతూ సెలవు తీసుకుంటున్నాం నమస్తారు అంటే చట్టం ఆపేస్తాం కదా దాని అర్థం ఆన్సర్స్ వచ్చినంత వరకు చేయమని చెప్తున్నాను కదా దేశవ్యాప్తంగా ఇది దేశానికి సంబంధించిన చట్టమే నాకు చెప్తున్నారు దేశ ప్రయోజనాలకు అవసరం అని చెప్తున్నారు అందుకోసం మేము మోడల్ యాక్ట్ చేస్తాం మీరు చేయండి అని చెప్తున్నారు ఇది రాష్ట్రం కాదు రాష్ట్రం తయారు చేసిన చట్టం కాదు ముప్పై సంవత్సరాలుగా మేము ప్రయత్నం చేస్తున్నాం నలభై సంవత్సరాలు ప్రయత్నం చేస్తున్నాం ఈ చట్టం అన్ని రాష్ట్రాలు చేయాలని చెప్తున్నారు చేయాలంటే ఇక్కడ ప్రజలు కొంతమంది న్యాయవాదులు కొంతమంది ఎలైట్ స్టాక్ స్టేక్ హోల్డర్స్ డిఫరెంట్ ఒపీనియన్స్ చెప్తారు న్యాయస్థానాల్లో కొన్ని వాద్యాలు పడ్డాయి అవన్నీ వచ్చిన తర్వాత నేషనల్ వైడ్ ఒక కాన్సెన్స్ వస్తేనే ఈ చట్టం మీద ముందుకు ముందుకెళ్తా కాబట్టి మేము చేయము చెప్పేసి ఆ మాట ఇప్పుడు చాలా కాలం చెప్తా చెప్పేసి ప్రజలు ఇప్పుడు ఎన్ని సార్లు చెప్పినా దొంగ పత్రికలు దొంగ ఛానళ్లు తొమ్మిది వ్యక్తులని ప్రచారం చేస్తే ఏం చేయాలి ఫింగర్ ఫ్రెండ్స్ కానీ ఇవన్నీ ప్రైవేట్ సంస్థలు ఇచ్చేస్తున్నారు డేటా చోరీ అవుతుందని కూడా వాళ్ళు అరుపు చేస్తారు ఇవన్నీ ఏంటంటే తెచ్చినటువంటి టెక్నాలజీని అమలు చేస్తుంటే ప్రజలకు సౌకర్యం వస్తుంటే చూడలేనట్టు వాళ్ళు చేసే పని కాదు ఏమి చోరీ అవ్వదు ఎక్కడేమీ అల్లాటిది ఏమీ జరగలేదు ఆ దృష్టికి రాలేదు వస్తే అట్లాంటివి చర్యలు తీసుకుంటాం థ్యాంక్ యూ ఓకే